ఓబద్యా 1 అధ్యాయం ఉంది. ఇప్పటి వరకు 17 వచనాలు ధ్యానించుకున్నాం. ఇప్పుడు 18, 19, 20, 21 ఈ ఆఖరిగా వీటిని కూడా ధ్యానించుకుని ఈ ఓబద్యా గ్రంథాన్ని ముగించుకుందాం. ఓబద్యా అనగా అర్థం ఏంటి? దేవుని సేవకుడు. అదే మనల్ని కూడా దేవుని సేవకులుగా చేశాడు. పాపులు దేవుని సేవకులు అయ్యారు. పాపముల నుండి యేసుక్రీస్తు రక్తం చేత విమోచించి, పరిశుద్ధాత్మ చేత ముద్రించి, తన వాక్యములో ఉన్న సత్యాల్ని మనకు నేర్పించి, మనము దేవునికి అనుకూలమైన ప్రవర్తన ఎలా కలిగి ఉండాలి, రెండోది దేవుని సేవ ఏం చేయాలి, ప్రార్థన ఎలా చేయాలి, ఆరాధన ఎలా చేయాలి, సువార్త అంటే ఏంటి, సువార్త ఎవరికి ప్రకటించాలి, సంఘంలో ఉన్న వారిని ఎలాగ సిద్ధపరచాలి, వారికి ఏం బోధించాలి. సో నానా విధములైన సేవ, దేవుని సేవ మనల్ని రక్షించిన తర్వాత సంఘము ద్వారా ఒక్కొక్కరికి కూడా అందరికీ కూడా దేవుడి పరిచర్య ఇచ్చాడు. యాజక ధర్మం అందరికీ ఇచ్చాడు. కొన్నిసార్లు కొన్ని కొన్ని వాయిద్యాలు వాయించడం కానీ, పాటలు పాడటం కానీ వారికి కొంతమంది ప్రావీణ్యత కలిగి ఉంటారు. దేవుడు వారికి ఆ తలాంతులు ఇచ్చి ఉంటాడు. అయితే పాటలు కూడా సంఘంలో అందరూ పాడాలి. అయితే దాన్ని లీడ్ చేసేవారు కొద్దిగా నైపుణ్యత కలిగిన వారు, లేకపోతే ఆ స్కిల్ కలిగిన వారు, వారు లీడ్ చేయటం మంచిదన్నమాట. అట్లా ఏదైనప్పటికీ దేవుని సేవ వారికి వినేవారికి క్షేమాభివృద్ధి కలుగు చేయాలి. హెచ్చరిక, తప్పులుంటే సరిచేసే హెచ్చరికలు ఉండాలి. తర్వాత ఆదరణ కూడా కలిగించాలి. ఎవరైనా శ్రమల్లో ఉన్నప్పుడు వారికి ఆదరణ కూడా కలిగి ఉండాలి. కేవలం హెచ్చరించి పోస్తే వారు ఇంకా దుఃఖభరితంగా ఉంటే ఇంకా దుఃఖాన్ని అధికం చేయకుండా ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే దేవుని సేవ పాపములోని వారందరినీ కూడా క్రీస్తులోనికి తీసుకురావాలి. నరకానికి వెళుతున్న వారందరినీ కూడా క్రీస్తులోనికి తీసుకొచ్చి పరలోకానికి చేర్చే బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే ప్రార్థన చేయాలి. అనేకుల రక్షణ కొరకు సువార్త కూడా మనం ప్రకటించబద్ధులమై ఉన్నాం. నాకెందుకు లేని ఊరుకోవటానికి వీల్లేదు. ఇవన్నీ చేయటానికి దేవుడు మనల్ని పిలిచాడు. సో మనల్ని రక్షించి మన ద్వారా ఈ పరిచర్య జరిగించుకోవటానికి, తన సంఘానికి క్షేమం అభివృద్ధి కలగటానికి, తర్వాత మన సేవకు తగిన ప్రతిఫలం కూడా దేవుడు ఎప్పుడూ కూడా పెట్టుకోడు. తిరిగి మనకి తప్పకుండా బహుమానం ఇస్తాడు. రక్షణ ఉచితమే, విశ్వాసం ద్వారా యేసుక్రీస్తునందలి మరణ పునరుద్ధానాలందరి విశ్వాసం ద్వారా, యేసు రక్తం ద్వారా విమోచింపబడి ద్వారా కృపచేత రక్షింపబడ్డాం. ఈ రక్షణ అనేది ఉచితము.
అయితే బహుమానం అనేది ఘనత, మెప్పు, మహిమ అనేది, ఘనత, మెప్పు, మహిమ ఇది కేవలం మనం సేవ చేయటం ద్వారా వస్తుంది. దైవికమైన విధానంలో పరిశుద్ధతతో దేవుడిచ్చిన పని మనం నమ్మకంగా పరిశుద్ధాత్మ సామర్థ్యంతో ఇతరుల క్షేమం కొరకు, దేవుని మహిమ కొరకు చేయబద్ధులమై ఉన్నామన్నమాట. ఎవరు కూడా దాన్ని నిరాకరించకూడదు. సో దీని కొరకే దేవుడు లేక క్రీస్తు మనందరినీ కూడా విమోచించాడు, పరిశుద్ధపరిచాడు, విశ్వాసంలోకి తీసుకొచ్చాడు, అనుదినము దేవుని మాటలు నేర్పిస్తూ నడిపిస్తున్నాడు అన్నమాట. సో దీన్ని శ్రద్ధగా నేర్చుకుని ఆ ప్రకారం మనం చేయాలి. ఇక్కడ ఏముందంటే ఏశావు యాకోబు ఇద్దరు కూడా ఒరిజినల్గా అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు యాకోబు పొందుతూ వచ్చాడు. దేవుని సేవ చేసే ఆధిక్యత యాకోబు పొందుతూ వచ్చాడు. ఎందుకంటే దాని విలువ, సేవ విలువ, దేవుని యొక్క ఆశీర్వాదముల యొక్క విలువ ఏశావు గుర్తించలేకపోయాడు. కనుక తన జ్యేష్ఠత్వ హక్కు తనకే ఉంది, దేవుని సేవించేది కానీ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందేది కానీ. అయితే తాను తెలియక అమ్మేసుకున్నాడు కనుక తెలిసిన తర్వాత ఏడ్చినది దొరకలేదన్నమాట. దాన్ని యాకోబు అర్హుడు కానప్పటికీ కూడా దాని విలువ ఎరిగి తల్లి ద్వారా కూడా ప్రేరేపింపబడ్డాడు. తల్లికి ముందుగానే తెలుసు, ఎందుకంటే గర్భంలో ఉన్నప్పుడే ఇద్దరు ఏశావు యాకోబులు పెనుగులాడుతున్నప్పుడు దేవుడు తనకి బయలుపరుస్తాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడని. ఆత్మీయ ఆశీర్వాదాలు పొందిన వారు స్వతంత్రులు, అయితే శరీరానుసారులు బానిసలు అన్నమాట. సో కాబట్టి ఎవరు గొప్ప అంటే దేవుని ఆశీర్వాదం పొందినవారు, పాపక్షమాపణ పొందినవారు, ఆత్మరక్షణ పొందిన వారే గొప్ప. కానీ ఈ లోకంలో ఎంత గొప్పవారైనప్పటికీ, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా క్రీస్తు లేని వారైతే వారు దరిద్రులే, వారు ఆత్మీయంగా గుడ్డివారే. వారు ఈ లోకాన్ని విడిచి ఎక్కడికి పోతున్నారని తెలియకుండానే నరకంలోకి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాతే కళ్ళు తెరుస్తారు. తప్పించుకునే మార్గం అక్కడ లేదు, ఇక్కడే ఉంది. కనుక యేసుని ఎరిగిన వారంతా ధన్యులు. ఈ విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ, ఈ రక్షణ భయంతో వణుకుతో కొనసాగించుకుంటూ దేవుని సేవ దేవుడు మనకిచ్చిన పరిధిలో చేయాలి. మనం ఈ సంఘంలో కూడా మేము చెప్తాం, ఎవరికి ఏ తలాంతులు ఉన్నాయి ఇవన్నీ కూడా చెప్తాం. ఎవరు సమిష్టిగా అందరూ ప్రార్థన ఎలా ఏం చేయాలి, వేటి కొరకు చేయాలి, ఇవన్నీ కూడా మేము సంఘం చెప్తాం. చెప్పినప్పుడు దాని ప్రకారం మనమంతా ప్రయాసపడాలి, యథార్థంగా ప్రయాసపడాలి.
కాబట్టి మనమంతా ధన్యులం. లోకంలో ఇంకా యేసుని ఎరగని వారంతా కూడా వారి పాపానికి దాసులుగా ఉన్నారు. వారి పైనే మనల్ని పెట్టాడు కానీ మనం కింద లేదు. అందుకనే ఇశ్రాయేలును కూడా దేవుడు ఏమన్నాడంటే, మీరు తలగా ఉందరు కానీ తోకగా ఉండరు. తల అంటే పైన ఉన్నవారు, హెచ్చైన వారిని, ఆ తర్వాత తోక అంటే బానిసత్వానికి గుర్తుగా ఉందన్నమాట. తోకగా ఉన్న మనల్ని తలగా చేశాడు. తలగా ఉన్న మనం తలగానే ఉండాలి కానీ అది దేవుడు పెట్టిన అధికమైన స్థితిలోనే ఉండాలి కానీ దిగజారిపోయేవారుగా ఉండకూడదు. దేవుని సేవ చేయకుండా నేను రక్షణ పొందాను, రక్షణ పొందానని ఊరికే రక్షణ రక్షణ అనుకోకుండా, రక్షణ ఉంది ఎక్కడికి పోదు కానీ దేవుని సేవ చేసేది కూడా నేర్చుకోవాలి. నానా రీతులుగా నానా రకాలుగా మనం సంఘం ద్వారా ఆ రీతిగా చేసి బహుమానం కొరకు సిద్ధపడాలి. తర్వాత ఏశావు యొక్క మనస్థితి ఎట్లా ఉందో మనం చూస్తూ వచ్చాం. గర్విష్ఠుడని, పిసినారువాడని. తర్వాత
వివేచన, వివేచన, వివేచన లేదు.
అమ్మ ఏది వివేచన లేనివాడు, తెలివి లేనివాడు, వివేచన లేనివాడు, ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహింపు లేనివాడు. మనం కూడా అటువంటి వారు. అందుకనే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటే ద్వారా మనకు వివేచన అనేది వస్తుంది. చాలామంది క్రైస్తత్వంలో లేఖనాలను ఎరక్క చాలా పొరపాట్లు కూడా చేసేవారుగా ఉంటున్నారు. వారి సొంత బోధల్ని, సొంత సిద్ధాంతాలను కూడా సృష్టించిన వారు ఈ క్రైస్తవ లోకంలో చాలామంది ఉన్నారు. సో మనం అలా కాకుండా శేషంలో ఉన్నవారుగా, ఆ దేవునికి అనుకూలమైన ప్రజలుగా మనం సరిగ్గా వాక్యాన్ని నేర్చుకుని ఆ ప్రకారం వెళ్ళాలి. సో కొంతమందినైనా దేవుడు ఆ రీతిగా పెట్టుకుంటాడు. సో ఆ కోవలో మనం ఉంటూ రావాలి. సరే, ఇప్పుడు 17వ 18వ వచనం నుంచి చూసినప్పుడు, ఇప్పుడు వరకు యాకోబుని హింసిస్తూ వచ్చాడు. ఇప్పుడు యాకోబు సంతతి వారు
అగ్ని, అగ్ని,
వారికి దేవుడు ఏ రీతిగా సహాయం చేస్తాడు అనే విషయాలు ఇక్కడ మనం చూద్దాం. 18వ వచనము, మరియు యాకోబు సంతతి వారు ఎవరంటే అగ్ని అంటే తీర్పు తెచ్చేవారు.
అగ్ని.
అగ్ని దేనికి గుర్తుగా ఉందంటే తీర్పుకి గుర్తు అన్నమాట. శిక్షకి కూడా గుర్తుగా ఉంది. నరకం కూడా అగ్నిగుండం అన్నమాట. దాంట్లోకి ఎవరు వెళ్తారు? దేవునికి అవిధేయులైన వారందరూ కూడా వెళ్తారు. దేవుడు అవిధేయులైన వారికి కూడా రక్షణ ఏర్పాటుని చేస్తూ వచ్చాడు, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ. దాన్ని సద్వినియోగం చేసుకున్న వారంతా కూడా అగ్నిలో పడతారు.
తర్వాత యోసేపు సంతతి వారు ఎవరంటే మంట, అగ్ని మంట. యోసేపు సంతతి వారిని హింసించిన వారిని కూడా వారు కూడా అయితే మంట అవుతారు. ఏశావు సంతతి వారు వారికి కొయ్యలుగా అయ్యారు. కొయ్య అంటే ఏముంటుందండి? నిప్పు, అగ్ని, మంట. కాబట్టి ఏశావు సంతతి వారు వారికి కొయ్యలుగా ఉందరు. ఏశావు సంతతి వారిలో ఎవడనూ తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని కాల్చుదురు. కాబట్టి చివరికి వీరికే దేవుడు బలం ఇస్తాడు. మనం కూడా అంతకుముందు చూస్తూ వచ్చాం, ఇశ్రాయేలుకి ఇతరులకి పోరాటం జరిగినప్పుడు కొన్ని సందర్భాల్లో ఇశ్రాయేల్ అవిధేయులైనప్పుడు అన్ని జనులు నెగ్గుతూ వచ్చారు. ఎప్పుడైతే వీరు విధేయులు అవుతూ వచ్చారో, సరైన రాజులు దేవుని మీద ఆధారపడి దైవ చిత్తానుసారంగా యుద్ధం చేశారు, పోరాటాలు సలిపారు, వారందరికీ కూడా విజయం వచ్చినట్టుగా మనం చూస్తామన్నమాట. సో కాబట్టి క్రీస్తు యేసునందున మనందరికీ కూడా మనము ఏశావు వంటి వారం కాదు, కానీ మనం ఎవరు అండి? యాకోబు సంతతి వంటి వారము. అగ్ని, మనం ఇంకేంటంటే మంట. అది సంఘానికి విరుద్ధంగా ఉన్న వారికి ఆ రీతిగా ఉంటారు, లేక వారికి తీర్పు తీర్చేవారుగా ఉంటారు. సో కాబట్టి ఇదంతా కూడా మనకి తర్వాత అవి జరిగినప్పుడు, జరిగిన కాలంలో, జరుగు కాలంలో మనం చూస్తూ ఉంటాం. కనుక ఏశావు సంతతి వారిలో ఎవరినూ తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని వారిలో మండి వారిని కాల్చు. కాబట్టి ఇప్పుడు వారిలో మండి అంటే ఇప్పుడే ప్రస్తుతానికి ఇశ్రాయేల్ని చూడండి. ఇశ్రాయేల్లో ఉండే వారికి నుంచి మిసైల్స్ వేస్తుంటే అక్కడికి పోయి మండిపోతుంది. సో కాబట్టి వాళ్ళు వేస్తున్నారు కానీ వీళ్ళల్లో పడట్లేదు, ఇశ్రాయేల్లో పడట్లేదు. ఎందుకు? ఐరన్ డోమ్ అని పెట్టారు అన్నమాట. ఐరన్ డోమ్ అని దేవుడి భద్రత అనేది ఉంది. సో అలాగా దేవుడు ఏమున్నా సరే ఏం లేకపోయినా సరే దేవుడు తన తీర్పులన్నీ కూడా అద్భుతమైన రీతిగా నెరవేరుస్తాడు. కాబట్టి క్రీస్తునందున మనకి విరోధంగా శత్రువు ఎంత పోరాడినప్పటికీ, మనుషులు ఎంత విరోధంగా ప్రవర్తించినప్పటికీ విజయం మనదే. అయితే పోరాట పటిమ కలిగి బెదరక ఎదరక మనం జాగ్రత్తగా మనకిచ్చిన పరిచర్య ధైర్యంగా చేసుకుంటూ దేవుని యొక్క సహాయంతో ముందుకు వెళ్ళిపోతూ రావాలి. 19వ వచనంలో దక్షిణ దిక్కున నివసించే వారు ఏశావు యొక్క పర్వతమును స్వతంత్రించుకుందరు.
మైదానము మందుండు వారు ఫిలిష్తీయుల దేశమును స్వతంత్రించుకొందురు. మరియు ఎఫ్రాయిముల భూములను షోమ్రోనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందురు. బెన్యామీనీయులు గిలాదు దేశమును స్వతంత్రించుకుందురు. కాబట్టి శత్రు దేశాల్ని ఎవరెవరు ఎలా స్వతంత్రించుకుంటారు? ఏశావు పర్వతం కూడా వీరు ఇశ్రాయేల్లే స్వతంత్రించుకుంటారు. తర్వాత ఎఫ్రాయిములు కూడా భూములను స్వతంత్రించుకుంటారు షోమ్రోన్లు అంటే సమరయులు. తర్వాత బెన్యామీనీయులు గిలాదు దేశమును స్వతంత్రించుకుంటారు. అన్ని జనులు ఆక్రమించిన దాన్ని అంతటి కూడా వారి గర్వాన్ని అణిచినప్పుడు, వారికి తీర్పు తీర్చినప్పుడు, వీరి ద్వారానే వారికి ఓటమి కలుగజేసినప్పుడు దాన్ని స్వతంత్రించుకుంటారు. అలాగే యెహోషువ నాయకత్వంలో దేవుడు వారికి తోడుగా ఉండి కనానులో ఉన్న అన్ని జాతులందరినీ కూడా వెళ్ళగొట్టి దాన్ని స్వతంత్రించుకున్నారు. అయితే కొంతమందిని ఉండనిచ్చారు. వారు ఉండనిచ్చిన వారు వారికి ముళ్ళు అవుతూ వచ్చారు, కంటిలో నలుసు అవుతూ వచ్చారు. కాబట్టి మనం కూడా స్వతంత్రించుకోవాలంటే, జయ జీవితం కలిగి ఉండాలంటే, మనం చేసే ప్రతి దాంట్లో సఫలం కావాలంటే ఎప్పుడు కూడా కొద్దిగా కూడా శరీరతత్వం అనేది లేకుండా మనం చూసుకోవాలి. లేకపోతే మనుషుల మీద ఆధారపడటం కాకుండా దేవుని మీద ఆధారపడాలి. అందుకనే ప్రార్థన అవసరం. కొంతమందికి ప్రార్థనకి రారు. కాబట్టి అటువంటి వారు కొంతమంది వాక్యాన్ని కూడా వినరు. సో ఏదో చదువుకున్నాం చదువుకుంటా అంటారు, కానీ లోతైన విషయాలు వారికి తెలియదు. అసలు అక్కడ ఏముందో కూడా తెలియదు. ఆ విధంగా ఉండకుండా జాగ్రత్తగా మనం వాక్యాన్ని నేర్చుకుంటూ విశ్వాసంలో బలపడి దేవుడు ఆ దినాల్లో ఏ రీతిగా వారి పక్షంగా ఉండి వారికి విజయం ఇచ్చాడో నేటి దినాల్లో మనకు కూడా ఇస్తాడు. హెబ్రీ 13:8లో యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. ఆ దినాల్లో ఎలా ఉన్నాడు, ఈ దినాల్లో ఎలా ఉన్నాడు. అయితే ఆ దినాల్లో ఉన్న ఇశ్రాయేలు వాళ్ళ అవధేయులు కాకుండా జాగ్రత్తగా సరి చేసుకుంటే ఆ యేసు ప్రభు మనకు కూడా తోడుగా ఉండి చేస్తాడు. తర్వాత 21వ వచనం చూస్తే, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. అప్పుడు రాజ్యం ఎవరిదవుతుంది? యెహోవాదవుతుంది. ఏశావు కొండకు తీర్పు తీరుస్తారు.
ఏశావు కొండ తీర్పు తీర్చబడుతుంది. అంటే అన్ని జనులందరికీ తీర్పు తీర్చబడుతుంది. సీయోను కొండ అంటే రక్షణ పొందిన వారందరూ వారికి రక్షకులు పుడతారు. అప్పుడు రాజ్యం ఏమవుతుందండి?
యెహోవాది.
యెహోవాది. చూడండి, జెకర్యాలో అంతమంది చదువుకున్నాం. 14:9 వచనం, జెకర్యా గ్రంథం 14:9 దయచేసి చదవండి.
యెహోవా సర్వలోకమునకు రాజైయుండును.
యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును,
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును.
యెహోవా ఒక్కడే అనియు. ఇది ఫైనల్ అన్నమాట. సో అన్ని జనులందరికీ తీర్పు తెచ్చబడినప్పుడు, సాతాను కూడా పాతాళంలో వేసినప్పుడు, ఇక భూమి మీద యేసు ప్రభు సియోన్ అంటే సంఘము, దేవుని బిడ్డలు అటు పాత నిబంధనలో ఉన్నవారు కానీ కొత్త నిబంధనలో ఉన్నవారు కానీ ఏకమవుతారు. వీరంతా కలిసి ఒకే ప్రభు ఒకే దేవుడు మనం కలిగి ఉంటాం. సో కాబట్టి మొట్టమొదటిగా ఆదాముని అవ్వను సృష్టించినప్పుడు ఒకే దేవుడు వారిని సృష్టించాడు. వారు తప్పు చేసిన తర్వాత సాతానికి అధికారం ఇచ్చిన తర్వాత వాడు లోకాన్ని విచ్ఛిన్నం చేశాడు. భక్తుల బదులుగా భక్తిహీనులను సృష్టిస్తూ వచ్చాడు. దేవుడేమో భక్తులు కావాలంటే భక్తి, కాబట్టి మనల్ని భక్తులుగా చేయటానికి తానే వచ్చి ప్రాణం పెట్టవలసి వచ్చింది. సాతాను అధికారాన్ని కూలగొట్టి సాతాను అధికారంలోంచి మనల్ని విడిపించి నిరంతరం ఉండే యెహోవాయే మనకు దేవుడిగా చేసి మనల్ని ధన్యులుగా చేశాడు. నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును మనకి అనుగ్రహించి మనల్ని గ్రహించి గుర్తించి అనేకులు తిరస్కరించినట్టుగా కాకుండా మనం అంగీకరించడం ద్వారా మనము రక్షణ పొంది రక్షణ అనుభవం కలిగి ఉంటున్నాం. ఈ ధన్యత మనకుంది కనుక మనము ఎప్పుడు కూడా దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని సేవ చేయాలి. ప్రార్థన చేసుకుందాం.